ఇదొక్క ఆయుర్వేదం పౌడర్ ఇంట్లో ఉంటే చాలండి, ఎన్నో సంవత్సరాల నుంచి పరిష్కారం దొరకని ఫేషియల్ హెయిర్కి, అన్వాంటెడ్ హెయిర్కి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది ఈ రెమెడీ అనేది. ఈ ఫేషియల్ హెయిర్కి, అన్వాంటెడ్ హెయిర్కి ఏదైనా న్యాచురల్ పర్మనెంట్ సొల్యూషన్ ఉంది అంటే మాత్రం ఈ ఒక్క రెమెడీ అని ఖచ్చితంగా మీరే అంటారు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఎస్పెషల్లీ లేడీస్కి హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ రెమెడీని షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మరి ఈ రోజు వీడియోలో మీకు నేను ఈజీగా ఇంట్లోనే అన్వాంటెడ్ హెయిర్కి, ఫేషియల్ హెయిర్కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి పర్మనెంట్గా ఎలా చెక్ పెట్టేయచ్చు అనేది షేర్ చేయబోతున్నానండి. సో ఇప్పటివరకు మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను అనమాట, అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి న్యాచురల్ రెమెడీస్ అనేవి. అలానే రీసెంట్గా కామెంట్స్ కూడా చాలా వస్తున్నాయి, ఇంకా రెమెడీస్ ఉంటే షేర్ చేయమని చెప్పేసి. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఈ రోజు వీడియోలో కూడా ఒక మంచి సూపర్ మెథడ్లో మీకు ఈ అన్వాంటెడ్ హెయిర్కి, ఫేషియల్ హెయిర్కి పర్మనెంట్గా ఈజీగా ఎలా చెక్ పెట్టేయచ్చో చూసేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఫ్రెండ్స్, మరి రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్న ఆయుర్వేదం పౌడర్ ఏంటి అంటే పొన్నాదారం స్టోన్ పౌడర్ అనమాట. ఇది మనకి ఆయుర్వేదం షాపుల్లో ఉంటుందండి. పొన్నాదారం స్టోన్ అని అడిగితే ఇస్తారనమాట. అంటే ఇది మనకి రాయిలాగా ఉంటుంది అనమాట. గోల్డ్ కలర్లో మెరుస్తూ మంచిగా స్టోన్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇది నేను యూజ్ చేశాను కాబట్టి పౌడర్ లాగా అయితే చేసుకున్నాను అనమాట. అందుకని ఇక్కడ మీకు పౌడర్ కనిపిస్తుంది. ఈ పొన్నాదారం స్టోన్ అనేది మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఎక్కడి నుంచి అయినా ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. నేను లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అక్కడ నుంచి మీరు ఈజీగా తీసుకోవచ్చు. కాస్ట్ కూడా పెద్దగా ఏమి ఉండదు, తక్కువ కాస్టే. ఓకేనా? మనకి ఆయుర్వేదంలో ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. ఈ అన్వాంటెడ్ హెయిర్ని, ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు దీనివల్ల. ఓకేనా? క్లియర్ కదా? సో ఈ పొన్నదారాన్ని తీసుకున్న తర్వాత ఇది మంచిగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. మీకు చెప్పాను కదా స్టార్టింగ్లో రాయిలాగా వస్తుందని చెప్పి. అది మనం ఇక్కడ ఒక కిచెన్ రోట్లో కానీ లేదు అంటే చిన్న మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా పౌడర్ లాగా అయితే చేసుకోవచ్చు. ఇలా పౌడర్ లాగా చేసుకున్న ఈ పొన్నదారం పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక చిన్న మెథడ్ చెప్తా, దీని తర్వాత ఈ స్టోన్ పౌడర్ని ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తా. ఓకేనా? ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి లెమన్ని కట్ చేసుకొని జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక లెమన్ అయితే సరిపోతుంది అనమాట. ఇలా మిడిల్లో కట్ చేసుకొని గింజలు లాంటివి రాకుండా, సీడ్స్ రాకుండా మంచిగా జ్యూస్ అనేది సపరేట్గా తీసుకోవాలి. ఇక ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ వచ్చేసి మనకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఉంటే టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఓకేనా? అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కలుస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ షుగర్ అంతా కూడా మంచిగా మెల్ట్ అయిపోయేంత వరకు, కరిగిపోయేంత వరకు, అలానే పాకంలాగా రెడీ అయ్యేంత వరకు మంచిగా ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
చూడండి, లెమన్ జ్యూస్లో షుగర్ అంతా కూడా మంచిగా మెల్ట్ అయిపోయి కలిసిపోయింది కదా. ఇక ఇప్పుడు ఇలా గట్టి పాకం వచ్చేంత వరకు వీడియోలో చూపిస్తుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఇలా గట్టి పాకం వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని కొంచెం చల్లారనివ్వాలన్నమాట. ఇంత వేడిగా ఉన్నప్పుడు మనం ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేయొద్దు, పూర్తిగా చల్లారనివ్వాలి. అంటే మనం వేలుతో వేలు పెట్టినప్పుడు అది మనకి వేలికి కొంచెం గోరువెచ్చగా అనిపించేంత వరకు అయితే ఉంచుకోవాలన్నమాట. తర్వాత ఇక ఇప్పుడు దీన్ని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఫేషియల్ హెయిర్ ఎక్కడైతే మనకు ఉంటుందో అన్వాంటెడ్ హెయిర్ కానీ ఫేషియల్ హెయిర్ కానీ అప్పర్ లిప్ పైన, చిన్ పైన, చిన్ సైడ్స్, లేదంటే ఫోర్ హెడ్ పైన, ఇంకా హ్యాండ్స్కి ఇలా మనం ఎక్కడైతే వ్యాక్స్ లాగా చేయించుకుంటాం కదా అలా మనం దీంతో ఫస్ట్ అయితే అన్వాంటెడ్ హెయిర్ అంతా కూడా తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి ఈ విధంగా. ఇక్కడ నేనైతే కాలు పైన అన్వాంటెడ్ హెయిర్ అంతా కూడా రిమూవ్ చేసి చూపిస్తున్నా. సో ఇక్కడ చూడండి, స్పూన్ తోటి కొంచెం గోరువెచ్చగైన తర్వాత ఇలా ఈ పాకం అంతా తీసి మనకి కావాల్సిన చోట అంటే హెయిర్ ఎక్కడైతే మనం రిమూవ్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ ప్లేస్ అంతా కూడా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి నీట్గా. అయితే చాలామంది అనుకోవచ్చు అండి, ఇక్కడ వరకు మాకు తెలిసిందే కదా, దీంట్లో ఏముంది హెయిర్ని రిమూవ్ చేసుకోవడమే కదా అని అనుకుంటారు. బట్ ఇదైతే పర్మనెంట్ సొల్యూషన్ కాదనమాట. ప్రజెంట్ మాత్రం మనం హెయిర్ని రిమూవ్ చేసుకుంటున్నాం, తర్వాత పొన్నాదారంతో పర్మనెంట్గా మనం హెయిర్ని రాకుండా చేసుకుంటాం అనమాట. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు పలచగా ఉన్న ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే వైట్ కలర్లో ఉన్న క్లాత్ అయితే తీసుకున్నా, ఎందుకంటే మీకు హెయిర్ రిమూవ్ చేసుకునేది ఈజీగా క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి. ఓకేనా? సో ఈ విధంగా కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని దీనిపైన పెట్టేసి, అంటే మనం స్ప్రెడ్ చేసిన దానిపైన పెట్టేసి కింద నుంచి పై వైపుకు గట్టిగా లాగేసేయాలన్నమాట. మనకి ఎటువంటి పెయిన్ అయితే ఉండదండి. ఎక్కువగా హెయిర్ ఉంటే మాత్రం కొంచెం లైట్గా పెయిన్ అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే హెయిర్ని రిమూవ్ చేస్తున్నాం కాబట్టి. సో చూసారు కదా, ఇలా కొంచెం గట్టిగా అదుముకొని అప్పుడు కింద నుంచి పై వైపు మనకి హెయిర్ అంతా కూడా వచ్చేలాగా ఈ విధంగా అయితే తీసేసేయాలి, హెయిర్ రిమూవ్ చేసుకోవాలి. సేమ్ ఇలానే మనకి అన్వాంటెడ్ హెయిర్, ఫేషియల్ హెయిర్ ఎక్కడైతే ఉంటుందో అప్పర్ లిప్ పైన, చిన్ సైడ్స్, చిన్ పైన, ఇలా సైడ్స్, ఇలా మనకి ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్ అంతా కూడా మనం సేమ్ ఇదే విధంగా తీసేసుకోవచ్చు. హెయిర్ అంతా కూడా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ముందుగా మనం తీసుకున్న పొన్నాదారం పౌడర్ ఉంది కదా, దీన్ని దీన్ని ఇలా క్లీన్గా ఉన్న ఒక బౌల్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నా అండి. మీ ఇష్టమే, ఇక్కడ మీరు తీసేసే హెయిర్ని బట్టి వన్ టేబుల్ స్పూనా లేదంటే హాఫ్ టేబుల్ స్పూనా అనేది చూసుకొని క్వాంటిటీ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను మిల్క్ని యాడ్ చేసుకుంటున్నా. ఇవి కాచి చల్లార్చిన గోరువెచ్చటి మిల్క్ అనమాట, మరీ చల్లారిపోయినవి కావు, గోరువెచ్చగా ఉన్న మిల్క్ అయితే ఇందులోకి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి క్రీమ్ లాగా తయారవుతుంది. సో ఇక ఇలా వచ్చిన దాన్ని ఇక ఇప్పుడు మనం ఎక్కడైతే హెయిర్ని రిమూవ్ చేసుకున్నామో ఆ ప్లేస్ అంతా కూడా నీట్గా అప్లై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి ఈ విధంగా.
చూడండి, ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇది పూర్తిగా డ్రై అయిపోనివ్వాలన్నమాట. సేమ్ ఇదే విధంగా అప్పర్ లిప్ పైన మనకి కావాల్సిన ప్లేస్లో ఈ పొన్నాదారం స్టోన్ పౌడర్ అనేది మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మనకి మళ్ళీ ఫేషియల్ హెయిర్ కానీ అన్వాంటెడ్ హెయిర్ కానీ రీగ్రోత్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇలా మీరు వారానికి రెండు సార్లు అయితే చేయాల్సి ఉంటుందండి. అప్పుడు మనం పర్మనెంట్గా ఈ ఫేషియల్ హెయిర్ కానీ అన్వాంటెడ్ హెయిర్ కానీ ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు అనమాట. మళ్ళీ స్టార్ట్ అవ్వకుండా ఉంటుంది. గుర్తుంచుకోండి, కంపల్సరీ వారానికి రెండు మూడు సార్లు అయితే ఈ విధంగా చేస్తూ ఉండాలి. ఇలా మీరు వన్ మంత్ చేశారంటే ఆ తర్వాత ఇక మీరు ఈ ప్రాసెస్ మీరు చేయకపోయినా పర్వాలేదు, ఆటోమేటిక్గా ఈ ఫేషియల్ హెయిర్ కానీ అన్వాంటెడ్ హెయిర్ కానీ స్టాప్ అయిపోతుంది అనమాట. సో నా ఫేస్ పైన అయితే ఎక్కువగా అన్వాంటెడ్ హెయిర్ అనేది ఉండదండి. ఎందుకంటే నేను చాలా రకాల రెమెడీస్ అనేవి ఫేస్ పైన అప్లై చేస్తూ ఉంటా కాబట్టి ఆ ప్రాబ్లం అనేది నాకు ఎక్కువగా ఉండదు. నా ఫేస్ చూస్తుంటే మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతూనే ఉంటుంది, ఫేస్ మీద ఎక్కడ కూడా నాకు ఫేషియల్ హెయిర్ అనేది ఉండదు అనమాట. సో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉండండి. నేను రిజల్ట్ చూసిన తర్వాతనే మీకైతే ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నా. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే రిపీటెడ్గా కామెంట్స్లో అడుగుతూనే ఉన్నారనమాట, ఈ ఫేషియల్ హెయిర్కి పర్మనెంట్గా చెక్ పెట్టడానికి ఏదైనా రెమెడీ ఉంటే షేర్ చేయండి అక్క అని చెప్పేసి. అందుకే ఈ వీడియోని అయితే షేర్ చేసా. మీ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది, తప్పకుండా ట్రై చేసేయండి. ఎటువంటి కెమికల్స్ లేవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, న్యాచురల్ రెమెడీ అనమాట ఇది. హ్యాపీగా ఎవరైనా యూజ్ చేయొచ్చు. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఈ ఫేషియల్ హెయిర్కి అన్వాంటెడ్ హెయిర్కి గుడ్ బై చెప్పేయండి.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, చాలా ఈజీగా ఇంట్లోనే న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్వాంటెడ్ హెయిర్కి ఫేషియల్ హెయిర్కి ఎలా గుడ్ బై చెప్పొచ్చో చూసారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటే హోప్ ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరొక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Bye bye.